రండి పిల్లలు, ఈరోజు మనం ధైర్యం, తెలివితేటలు కలగలిపిన ఒక అద్భుతమైన కథ విందాం. ఈ కథ పేరు సుకన్యా సాహసం. మరి కథలోకి వెళ్ళిపోదామా? మన కథ ఎక్కడ మొదలైతుందో తెలుసా? సింహగిరి అనే ఒక అందమైన రాజ్యంలో. అక్కడ యువరాజు వేటకి వెళ్ళినప్పుడు ఒక వింత జరిగింది. అదేంటో చూద్దాం. ఒకానొక రోజు సింహగిరి యువరాజు పుష్పసింహుడు తన తెల్లని గుర్రం మీద కూర్చుని భలే గంభీరంగా వేటకు బయల్దేరాడట. అలా దట్టమైన అడవిలోకి వెళ్తుండగా తలతలా మెరిసే ఒక అందమైన లేడి కనిపించింది. దాన్ని పట్టుకోవాలని దాని వెంటే వేగంగా వెళ్ళాడు. కాని అయ్యో, ఆ లేడిని తరుముకుంటూ వెళ్లేసరికి తన సైన్యం నుంచి చాలా చాలా దూరం వచ్చేసి దారి తప్పిపోయాడు. ఆ లేడీ ఏమో అతన్ని అటూ ఇటూ తిప్పి చివరికి ఒక పెద్ద భవనంలోకి దూరి మాయమైపోయింది. పాపం మన యువరాజు అప్పటికే బాగా అలసిపోయాడు. అందుకే తను కూడా ఆ భవనంలోకి వెళ్ళాడు. లోపల చూస్తే అదో పెద్ద ధనవంతుడిల్లులా ఉంది. ఆ ఇంటి యజమాని యువరాజుని చూసి ఎంతో గౌరవంగా ఆహ్వానించి ఆ రాత్రికి అక్కడే ఉండమని చెప్పాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. మన యువరాజు ఆ ఇంటి యజమాని కూతురైన సుకన్యను చూడబోతున్నాడు. చూద్దామా? మరుసటి రోజు ఉదయం ఆ ఇంటి యజమాని తన కూతురు సుకన్యను యువరాజుకు పరిచయం చేశాడు. ఆమెను చూడగానే పుష్పసింహుడు అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఆమె అందానికి ముగ్ధుడైపోయి తన కళ్లల్లోకి సూటిగా చూస్తూ ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగాడు. సుకన్య, ఒకవేళ ఏదైనా ఆపద వస్తే నిన్ను నువ్వు కాపాడుకోగలవా అని. ఆ ప్రశ్నకు సుకన్య ఏమాత్రం భయపడకుండా చాలా ధైర్యంగా గంభీరమైన స్వరంతో ఇలా చెప్పిందో తెలుసా? తప్పకుండా, నన్ను నేను చక్కగా రక్షించుకోగలను అంది. ఆ మాటలోని ధైర్యం, ఆత్మవిశ్వాసం యువరాజు మనసుని గెలుచుకున్నాయి. ఇక అంతే, ఆమె ధైర్యానికి మాటతీరుకి ఫిదా అయిపోయిన పుష్పసింహుడు సుకన్యనే పెళ్లి చేసుకోవాలని మనసులో గట్టిగా అనుకున్నాడు. ఇరువైపుల పెద్దలు కూడా సరే అనడంతో మూడో రోజే వాళ్ళిద్దరికీ అంగరంగ వైభవంగా పెళ్లి జరిగిపోయింది. అలా వారిద్దరి కొత్త జీవితం ఎంతో సంతోషంగా మొదలైంది. కొన్ని రోజులు అత్తవారింట్లో సరదాగా గడిపిన తర్వాత సుకన్యతో కలిసి పుష్పసింహుడు తన రాజ్యానికి సింహగిరికి బయల్దేరాడు. కాని పాపం వాళ్లకు తెలీదు దారిలో ఒక పెద్ద ప్రమాదం ఎదురుచూస్తోందని. అలా ప్రయాణం చేస్తూ ఉండగా వాళ్లకి బాగా ఆకలేసింది. దారిలో ఒక పెద్ద భవనం కనిపించడంతో అక్కడ ఆగారు. యువరాజు, సుకన్య, నువ్విక్కడే ఈ గుర్రంతో జాగ్రత్తగా ఉండు, నేను లోపలికి వెళ్ళి మన ఇద్దరికీ తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు. ఆ భవనం యజమానురాలు ఒక ఆమె ఉంది. ఆమె పేరు పద్మావతి.
ఆమె మేడపైనుంచి కిందకు చూస్తుండగా సుకన్య కనిపించింది. సుకన్యను చూడగానే ఆమెలో రాణికి ఉండాల్సిన లక్షణాలన్నీ పద్మావతి గమనించింది. అంతే, ఆమె మనస్సులో ఒక చెడ్డ ఆలోచన పుట్టింది. ఎలాగైనా సరే ఈ అమ్మాయిని నా కోడల్ని చేసుకోవాలి అని కుట్ర పన్నింది. వెంటనే పద్మావతి తన పనిమనిషిని పిలిచి, అయ్యో మీ భర్త లోపల కళ్ళు తిరిగి పడిపోయాడు అని సుకన్యతో అబద్ధం చెప్పమని పంపింది. ఆ మాటలు వినగానే సుకన్య పాపం నిజమే అనుకుని కంగారుగా లోపలికి పరిగెత్తింది. ఇంకేముంది, ఇదే అదనుగా భావించిన పద్మావతి ఆమెను ఒక చీకటి గదిలోకి నెట్టి బయట గడియపెట్టేసింది.
ఈలోగా ఆహారం తీసుకుని బయటకు వచ్చిన యువరాజుకు సుకన్య కనిపించలేదు. గుండె ఆగిపోయినంత పనైంది. సుకన్యా, సుకన్యా అని గట్టిగా అరుస్తూ అంతా వెతికాడు. ఆమె ఎక్కడా కనిపించకపోయేసరికి ఆ బాధతో, బెంగతో తిండి నిద్ర కూడా మర్చిపోయి పిచ్చివాడిలా ఆ అడవుల్లోనే తిరగడం మొదలుపెట్టాడు. పాపం కదా.
ఒంటరిగా ఆ చీకటి గదిలో ఉన్నప్పటికీ మన సుకన్య ఏమాత్రం భయపడలేదు, ధైర్యం కోల్పోలేదు. ఆపదలో నన్ను నేను రక్షించుకోగలను అని యువరాజుకి చెప్పిన మాట గుర్తు తెచ్చుకుంది. తన తెలివితేటలతో ఈ ప్రమాదం నుంచి బయటపడాలని గట్టిగా నిర్ణయించుకుంది.
ఆమె ఒక సూపర్ ప్లాన్ వేసింది. మొదటిది, పద్మావతి కొడుకును పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్లు నటించింది. రెండోది, నాకు ఒక వారం రోజులపాటు అన్నదానం చేసే వ్రతముంది, అది పూర్తయ్యాకనే పెళ్లి అని ఒక షరతు పెట్టింది. ఎందుకో తెలుసా? తిండి కోసం అడవిలో తిరుగుతున్న తన భర్త అన్నదానం జరుగుతోందని తెలిసి ఇక్కడికి తప్పకుండా వస్తాడనే ఆమె నమ్మకం. చూశారా ఎంత తెలివైన ప్లానో?
ఒక రోజు గడిచింది, 2 రోజులు, అలా 6 రోజులు గడిచిపోయాయి. 7వ రోజున ఆమె ఎదురుచూపులు ఫలించాయి. యువరాజు అక్కలికి వచ్చాడు. కాని అయ్యో, అతని రూపం ఎంతలా మారిపోయిందంటే ఆకలితో బాధతో ఉండటం వల్ల అతను తన భార్యను కూడా గుర్తుపట్టలేకపోయాడు. అది చూసి సుకన్య గుండె బద్దలేనంత పనైంది. అయినా సరే ధైర్యం తెచ్చుకుని అతనికి భోజనం పెడుతున్నట్టు నటిస్తూ ఎవరికీ కనిపించకుండా ఒక ఉత్తరాన్ని మెల్లగా తన చేతిలో పెట్టింది.
కాని ఇక్కడ మరో కష్టం వచ్చింది. పాపం ఆ యువరాజుకి ఆ ఉత్తరం విలువేంటో తెలియక అక్కడే పడేసి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే సమయానికి భోజనం కోసం వచ్చిన ఒక దొంగ కళ్లల్లో ఆ ఉత్తరం పడింది. దాన్ని చదువగానే అతని కళ్ళు మెరిశాయి. సుకన్యను మోసం చేసి ఆమె దగ్గరున్న నగలన్నీ దోచుకోవాలని ఒక దుర్మార్గమైన పథకం వేశాడు.
ఇప్పుడు మొదలైంది సుకన్య అసలైన సాహస ప్రయాణం. ఆ దొంగనుంచి, ఆ ప్రమాదం నుంచి ఆమె తనను తాను ఎలా కాపాడుకుందో చూద్దాం రండి.
ఆ రోజు రాత్రి సుకన్య చెప్పినట్లే ఆ దొంగ ముసలివాడి వేషంలో వచ్చాడు. అమ్మా, నీ భర్త రాలేదు, నేను నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్తాను అని మాయమాటలు చెప్పి ఆమెను బయటకు తీసుకువచ్చాడు. కాని ఎవరూ లేని చోటికి తీసుకువెళ్లాక తన అసలు రూపం చూపించి ఆమె మీద దాడి చేయబోయాడు. వెంటనే మన సుకన్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన నడుముకు ఉన్న చిన్న కత్తి తీసి మెరుపు వేగంతో అతన్ని పొడిచింది. ఆ తర్వాత ఆ రాత్రంతా భయం భయంగా ఒంటరిగా అడవిలో క్రూర మృగాల అరుపుల మధ్య గడిపింది.
ఆకలితో అలసటతో ఎలాగో ఓపిక తెచ్చుకుని 3 రోజులు నడిచి చివరికి సుకన్య తన పుట్టింటికి చేరుకుంది. చినిగిపోయిన బట్టలతో నీరసంగా ఉన్న కూతుర్ని చూసి ఆమె తల్లిదండ్రుల కళ్లల్లో నీళ్లు తిరిగాయి. జరిగిన కథంతా విన్న సుకన్య తండ్రి వెంటనే తన సైనికులను పంపి యువరాజు కోసం వెతికించాడు. వాళ్లు అడవిలో పిచ్చివాడిలా తిరుగుతున్న పుష్పసింహుడిని పట్టుకుని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చారు. సుకన్య తన భర్తకు ప్రేమగా సేవలు చేసింది. ఆమె సేవలతో యువరాజు మెల్లమెల్లగా కోలుకుని పాత విషయాలన్నీ గుర్తు తెచ్చుకున్నాడు.
చివరికి అంతా మంచే జరిగింది. ఈ కథ సంతోషంగా ముగిసింది. ధైర్యం ఎలా గెలిచిందో చూద్దాం.
పూర్తిగా కోలుకున్నాక పుష్పసింహుడు సుకన్యను తీసుకుని తన సింహగిరి రాజ్యానికి బయల్దేరాడు. తన కొడుకు కోడలు క్షేమంగా తిరిగి రావడంతో రాజుగారి ఆనందానికి హద్దులే లేవు. అప్పుడు యువరాజు జరిగినదంతా తన తండ్రికి చెప్పి సుకన్య ధైర్యం తన ప్రాణాలను ఎలా కాపాడిందో అందరికీ వివరించాడు.
అప్పుడు పుష్పసింహుడు చాలా గర్వంగా తన తండ్రితో ఇలా అన్నాడు. నాన్నగారు, సుకన్య తనను తాను రక్షించుకోవడమే కాదు, నన్ను కూడా బతికించింది. ఈ సింహగిరి రాజ్యానికి ఇంతకంటే గొప్ప మహారాణిని నేను ఎప్పటికీ తీసుకురాలేను.
చూశారు కదా పిల్లలు, ఈ కథ మనకు ఏం నేర్పిస్తోందో? మనకి ఎంత పెద్ద కష్టమొచ్చినా భయపడకూడదు. ధైర్యంగా, తెలివిగా ఆలోచిస్తే తప్పకుండా గెలవగలం. గుర్తుంచుకోండి, మనల్ని మనం రక్షించుకునే శక్తి మనలోనే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, మీరు కూడా సుకన్యలాగే ధైర్యంగా ఉంటారు కదా?